నాన్న గణపతి బప్పా. హరే కృష్ణ అండి. తెలుగు, ఓ ఇక్కడ తెలుగు, ఇక్కడ వెలుగు.
తెలుగే అండి అందరూ.
ఆ, ఆ, ఆ. నాన్న హరే కృష్ణ, నాన్న హరే కృష్ణ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ.
ఒక్క నిమిషం
యా
రా, కొద్ది ముందరికి
హరే కృష్ణ అమ్మ, అమ్మ హరే కృష్ణ అమ్మ, అమ్మ. నాన్న కూర్చోండి.
కూర్చో అమ్మ. దా, రా.
రాజ్ నాన్న అందరు కూర్చోండి నాన్న, కింద కూర్చోకండి, చల్లగుంది.
మా వచ్చేది.
రండి మీరు ఇటు, బ్రింగ్ బ్రింగ్. యా మీ పేరు? ఆ? సూరజ్. చిన్నప్పుడు మేము పాట పాడుకునే వాళ్ళం, చెప్పనా? చందా ఏక్ సూరజ్ ఏక్ తారలని, మా బచ్పన్ కా గీత్.